హాయ్ ఫ్రెండ్స్, శ్రీమద్భగవద్గీతా మందిర ఇరవై ఏడవ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా లక్ష పుష్పార్చన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ మందిరంలో ప్రతి బుధవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీకృష్ణ పరమాత్మకు భక్తులచే అభిషేకం మరియు గోపూజ చేయబడతాయి. అదేవిధంగా ప్రతి నెల పౌర్ణమి రోజున స్వామివారికి కళ్యాణం జరపబడుతుంది. లక్ష పుష్పార్చన కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు భక్తుల యొక్క శ్రీకృష్ణ భగవానుడి నామస్మరణతో మందిరం మొత్తం మారుమోగింది. ఈ కార్యక్రమం ఎంతో కన్నుల పండుగగా జరిగింది. ఈ వీడియోను వీక్షించి మీరు కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క పాత్రలు కాగలరు.
యశోదావత్సలాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం హరియే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం చంద్రముదాత చక్రాయ గదశంకర్యోగితాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం దేవకీనందనాయ నమః.
శ్రీకృష్ణాయ నమః.
ఓం మధురారాజాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం గురుపుత్రప్రదాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శాంత్రే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శాస్త్రే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శర్మిణే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం మధురాజానందకాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం గోమంతగిరిసంచరాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం గోమంతదావశమనాయ నమః.
ఓం శ్రీకృష్ణే నమః.
ఓం గరుడారూఢాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం విభూషణాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం చక్రధారిణే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం జరాసంధ సంహారకాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం విధ్వంసకాలాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం ముచుకుందవరప్రదాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం ఆజ్ఞాపిత మహాంబోధయే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం ద్వారకాపురకల్పనాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం ద్వారకానిలయాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం రుక్మిణీమానవంత్రే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం యదుద్వహాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం రుచిరవాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం ప్రభవే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం అనంతాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం అన్వేషితే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం నిరవర్తయే నమః.
ఓం
ఓం చక్రిణే నమః.
కృష్ణాయ నమః.
ఓం పరమాత్మనే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీశీర్షవతే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం గోపవతే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం బలవహాయ నమః.
నమః. ఓం శ్రీ
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం ధృతే నమః.
ఓం శ్రీ ఓం శ్రీకృష్ణాయ నమః.
నమః. ఓం మంగళాత్మకాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
సత్యం శక్రోపహార పాయసాగ్నివేదం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ.
అందరూ కూడా భూమి పైన పారిపోయిన కూడా మరి.